తారక్ రాజకీయాలు వద్దు సామి అని దండం పెట్టాడు. టైం వచ్చినప్పుడు చూద్దాం, ఇప్పుడు కాదని చాలాసార్లు బదులిచ్చాడు. కానీ తారక్ను ప్రజలు కోరుకుంటున్నారని మిస్టర్ కేకే, అదే మన సర్వే కేకే చెప్పాడు. ఆయన సర్వేలో అది తేలిందన్నాడు.
కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి 7.72% మంది Jr NTR కావాలని కోరుకుంటున్నారు.
ఇది ఆయన కొత్త ప్రాజెక్ట్ పారా వీల్స్ హైప్ కోసం చేశాడా, లేక నిజంగానే చేస్తే అలా వచ్చిందా అనేటువంటిది అర్థం కావటం లేదు. మరోవైపు కేటీఆర్కు మాత్రం నెగిటివ్ వచ్చిందంటున్నాడు. మరి కేటీఆర్ యాక్టివ్ పొలిటీషియన్ ఏంటబ్బా, జనం ఏం ఆలోచిస్తున్నట్లు? తారక్ తాత పోలికలతో పుట్టడంతో వారసుడైపోయాడు. ఆ తర్వాత తన టాలెంట్ నిరూపించుకున్నాడు, స్టార్ అయ్యాడు. కానీ మొదట్లో వంశం రక్తం అంటూ మాట్లాడి కొన్ని వర్గాలకు దూరం అయిపోయాడు. ఆ తర్వాత ఆ అతి తగ్గించుకున్నాడు, సెట్ చేసుకున్నాడు. ఇక రాజకీయాల్లో కొడాలి నాని వంశీల మెంటరింగ్తో ఇంకొన్ని తప్పులు చేశాడు. కెరియర్ కాస్త దెబ్బతింది. దీంతో ఈ రాజకీయం నాకొద్దు అంటూ సైడ్ అయిపోయి ఇప్పుడు కెరీర్ శుభ్రంగా చూసుకుంటున్నాడు. అయితే మనసులో కోరిక లేదా అంటే బలంగా ఉందంటున్నారు. కానీ సరైన సమయం కోసం వెయిటింగ్ అంతే అంటున్నారు. 2004 ఎన్నికలప్పుడు తెలుగుదేశానికి ప్రచారం చేశాడు. ఉపన్యాసాలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. తాతను మరిపించాడన్నారు. కానీ అప్పుడు TDP ఓడిపోయింది. ఆ తర్వాత 2009లో ప్రచారం చేసి చివరిలో పాపం యాక్సిడెంట్ కూడా అయింది. కానీ ఆ తర్వాత బాబు పట్టించుకోలేదనే ప్రచారం కూడా ఉంది. పవర్ రాకపోవడంతో చంద్రబాబు తన పని తాను చేసుకున్నాడన్నారు, చూసుకున్నాడన్నారు. మరోవైపు తండ్రి హరికృష్ణ బాబు చేతిలో మోసపోయాడు. అయినా మళ్ళీ దగ్గరకు వచ్చాడు. ప్రయారిటీ లేకపోవడంతో మెల్లగా జగన్ శిబిరం వైపుకు వెళ్ళాడు. తనతో పాటు కొడుకుని కూడా తీసుకెళ్లాడు. కొడాలి నాని TDP నుంచి వైసీపీలోకి వెళ్లడం వెనుక వీళ్లున్నారనే ప్రచారం జరిగింది. దీంతో తారక్ వైసీపీకే సపోర్ట్ అని జనంలోకి వెళ్ళింది. దీంతో TDP వెనక ఉన్న జనం తారక్ సినిమాలను పక్కన పెట్టారు. ఆ దెబ్బతోనే తారక్ అప్పటి నుంచి ఇప్పటి వరకు సైలెంట్గా సైడ్ అయిపోయాడు. కానీ మనోళ్లు సినిమా వాళ్లను దేవుళ్లుగా చూసిన టైపు. అందుకే తాత పోలికలున్న తారక్ అంటే అభిమానమే. ఆ ప్రమాదం ఉందనే చంద్రబాబు లోకేష్ను పైకి తీసుకొచ్చి నేడంతా ఆ చేతిలో పెట్టేశాడు. ఈ పరిస్థితుల్లో లోకేష్ ఫెయిల్ అయితే తప్పితే, లేదా లోకేష్ పై గట్టి వ్యతిరేకత వస్తే తప్పితే తారక్కు ఛాన్స్ లేదు. ఇక కేటీఆర్ పేరు కూడా తారకరాముడే. కానీ అసలు ఎన్టీఆర్ అభిమానిగా కూడా ఎవరూ చూడరు. కేవలం కేసీఆర్ చాటు కొడుకు ఒకప్పుడు గెలిచాక నెంబర్ 2గా రాజ్యమేలాడు, చక్రం తిప్పాడు. అలా బలం పెరిగింది. కానీ ఇప్పటికీ జనంలో మాస్ లీడర్గా కేటీఆర్ కాలేకపోయాడు. కాస్తో కూస్తో ఆ ఇమేజ్ హరీష్ రావుకు ఉంది తప్పితే కేటీఆర్కు ఏమాత్రం లేదు. ఇప్పటికీ వాళ్ళ మాస్ లీడర్ కేసీఆరే. పైగా అవినీతి ఎక్కువ చేశారని, పెత్తనం చేశారని, ఆయన వల్లే ఓడిపోయామనే భావన కూడా చాలా మందిలో ఉంది. అందుకే నేడు కవిత తిడుతుంటే రెస్పాన్స్ వస్తోంది. గులాబీ పార్టీలోనే డివైడ్ టాక్ ఉంది. ఇక ఎన్టీఆర్ అభిమానుల్లో అయితే అవకాశమే లేదు. తారక్ రాజకీయం ఇప్పటి వరకు చెయ్యనే లేదు, పదవులు అనుభవించలేదు. అవన్నీ అయితే తప్పితే తారక్ పై మరో అభిప్రాయం అనేది రానే రాదు. కేటీఆర్ ఇప్పటికే అవన్నీ చేసి ఫెయిల్యూర్ అనే ముద్ర కాస్త పడింది. నెగటివిటీ కూడా వచ్చింది. మాటకారి అని, మంచి అడ్మినిస్ట్రేటర్ అంటారు, కానీ అవన్నీ ఓడిపోక ముందు మాటలు, ఇప్పుడు కాదు. అందుకే ఒక తారక రాముడు ఏపీలో రాజు అవ్వచ్చిన అభిప్రాయాలు ఇంకా ఉన్నాయి. మరో తారక రాముడికి మాత్రం అలాంటి ఫ్లేవర్ లేదు. మొత్తం మీద కేకే తన కొత్త యాప్ కోసం కొత్త సంగతులంటూ చెప్పినవి ఇప్పుడు మోస్ట్ హాట్ టాపిక్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో నిలిచాయి.